Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకరోజు ఒక సన్యాసి తన శిష్యులను వెంట పెట్టుకుని ఎటో బయలుదేరాడు. దారిలో శిష్యులకు చేపలతో నిండిన ఒక కొలను కనిపించింది. గురువు ఆగి చేపతో సహా నీళ్లని నోటి నిండా తీసుకున్నాడు. ఇలా కొన్ని దోసెళ్ల నీరు తీసుకున్నాడు. శిష్యులు తమ గురువు చేసినట్టే చేశారు. కానీ గురువు ఏమీ అనకుండా ముందుకు వెళ్ళిపోయాడు. అలా వెళుతుండగా మరో చెరువు వద్దకు చేరుకున్నారు. అయితే అందులో చేపలు లేవు. అప్పుడు గురువు గారు నిలబడి తాను మింగిన చేపలన్నీ ఒక్కొక్కటి బయటికి తీసి చెరువులో వేయడం మొదలుపెట్టాడు. శిష్యులు ఇది చూశారు. వారు కూడా అలా చేయడానికి ప్రయత్నించారు. చాలా ప్రయత్నాల తర్వాత కేవలం చచ్చిపోయిన చేపలను బయటకు తీసుకురాగలిగారు. అప్పుడు గురువు అది చూసి ఇలా అన్నాడు, ఓరి బుద్ధిహీనుల్లారా, కడుపులో చేపల్ని సజీవంగా ఉంచటం చేతకాలేదు, అలాంటప్పుడు నన్నెందుకు అనుసరించారు అని. అందుకే అంటారు దేన్ని గుడ్డిగా అనుసరించరాదు అని. ఇలాంటి మరెన్నో కథలు మన ఛానల్లో ఉన్నాయి. ఏ వయసు వారైనా వినేలాగా, అలాగే విని ఆనందించేలాగా ఎన్నెన్నో కథలు ఈ ఛానల్ ద్వారా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. మేము చేస్తున్న ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే, అలాగే ఇకపై మన ఛానల్లో వచ్చే కథలు వినాలనుకున్నా మన ఛానల్ తెలుగు కథ వింటారని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఎప్పుడు కథ పెట్టినా మీకు తెలియాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.